Jammu Kashmir లో అసెంబ్లీ ఎన్నికల తొలి విడత పోలింగ్ కొనసాగుతోంది. 10 ఏళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు ఇవే కావడంతో అందరిలో తీవ్ర ఆసక్తి నెలకొంది. దీంతో అన్ని పార్టీలు కశ్మీర్పై దృష్టి కేంద్రీకరించాయి. ఆర్టికల్ 370 రద్దు, ప్రత్యేక రాష్ట్ర హోదా తర్వాత జరుగుతున్న ఎన్నికలు ఇవే కావడంతో అందరిలోనూ తీవ్ర ఉత్కంఠ నెలకొంది. జమ్మూ కాశ్మీర్లో మొత్తం 90 అసెంబ్లీ స్థానాలు ఉండగా 3 విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. తొలి విడతలో భాగంగా 24 స్థానాలకు ఇవాళ పోలింగ్ జరుగుతోంది. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. 24 అసెంబ్లీ స్థానాల్లో 219 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఇక 23 లక్షల మంది ఓటర్లు ఈ విడతలో ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఈ ఎన్నికల్లో స్థానిక బలాలు, చారిత్రక నేపథ్యం, పార్టీ అనుబంధ ప్రాంతాలు కీలకంగా మారనున్నాయి. బీజేపీ అధికారం తమకే దక్కుతుందని ధీమా వ్యక్తం చేస్తోంది. మహారాజ్ రీజియన్లోని అనంతనాగ్, పుల్వామా, కుల్గాం, షోపియాన్ జిల్లాలు, చినాబ్ లోయలోని డోడా, కిస్తువాద్, రాంబన్ జిల్లాలు పోలింగ్ జరిగే వాటిలో ఉన్నాయి. BJP, National Conference, People's Democratic Party ప్రధానంగా పోటీ పడుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఎన్సీతో కాంగ్రెస్ జట్టు కట్టి పోటీకి దిగింది.